వృషభ రాశి వారికి నవంబర్ ఐదు, ఆరు, ఏడు తేదీలలో ఈ వీడియో మీ కంట పడింది అంటే కనుక నిజంగా అదృష్టంగా భావించండి. ఎందుకంటే ఈ ఒక్క మాట వింటే చాలు మీ యొక్క సుడి తిరిగి మీకు కోట్లు వచ్చి పడతాయి అని చెప్పి చెప్పొచ్చు అనమాట. వృషభ రాశి వారి గురించి మనం మొదట వ్యక్తిగతంగా మాట్లాడుకున్నట్లయితే కనుక వీరు చాలా అంటే చాలా మంచివారండి. వీరు ఎంత మంచివారు అంటే కనుక ఎదుటివారు ఎవరైనా గతంలో వీరికి ఏదైనా కానీ అపాయం చేసినా కానీ ద్రోహం చేసినా కానీ వారిని సైతం క్షమించి చివరికి వారికి సహాయం అయితే మళ్ళీ వారికి సహాయం చేసేటువంటి గొప్ప మనస్తత్వం కలిగిన వారు ఈ యొక్క వృషభ రాశి వారు. ఈ యొక్క వృషభ రాశి వారు కష్టంలో ఉన్న వారిని చూస్తే వెంటనే చలించేటువంటి మనస్తత్వం కలిగిన వారు. ఏదైనా కానీ వారు సాయం చేయగలను అని చెప్పి వారి దగ్గర వారికి ఆ కెపాసిటీ, వారికి ఆ శక్తి, ఎదుటి వారికి నేను ఈ యొక్క స్థానంలో సహాయపడగలను అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సహాయపడతారనమాట. అంత గొప్ప మనస్తత్వం కలిగిన వారు ఈ యొక్క వృషభ రాశి వారు. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలను, బాధలను, సమస్యలను అన్నింటినీ కూడా చూస్తూ పెరిగారనమాట. కాబట్టి కష్టం అంటే ఏంటి, ఎదుటి వారికి కష్టం వచ్చినప్పుడు వారి యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఆలోచిస్తుంది, ఎవరు నా వారు, ఎవరు పరాయి వారు అని చెప్పి పూర్తిగా ఒక అవగాహన కలిగి ఎవరితో ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా నడుచుకోవడం వల్ల మనకి వారి వల్ల నష్టం కలగకుండా ఉంటుంది అనేటువంటి చాలా మంచి జ్ఞానం, తెలివితేటలు కలిగిన వారు ఈ యొక్క వృషభ రాశి వారు. ఇలా చెప్పుకుంటూ పోయామంటే బోలెడన్ని మంచి లక్షణాలు ఉన్నాయండి. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే వృషభ రాశి వారు చాలా అంటే చాలా కష్టజీవులు అన్నమాట. వృషభం అంటేనే ఎద్దు. ఎద్దు తన యొక్క యజమాని కోసం ఎంత కష్టపడి పనిచేస్తుందో, తనకి రాత్రింపగళ్ళు కూడా తేడా లేకుండా ఎంత బరువునైతే మోస్తూ ఉంటుందో, అదేవిధంగా ఆ యజమాని దగ్గర ఎంత విశ్వాసాన్ని చూపిస్తూ ఉంటుందో, అలాగే వృషభ రాశి వారు కూడా కుటుంబం కోసం అనుక్షణం కూడా కష్టపడుతూ ఉంటారు. ప్రతి నిమిషం కూడా కుటుంబ శ్రేయస్సు కోసం ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబానికి ఎప్పుడు ఏది ఏ సమయంలో ఎలా ఎంతవరకు ఇవ్వాలి, పిల్లల్ని ఏ విధంగా చూసుకోవాలి. అంతేకాకుండా ఇటు ఆడవారిని మనం గమనించినట్లయితే భర్తకు ఎటువంటి అవసరాలు ఉంటాయి, వారి యొక్క అవసరాలను ఎలా తీర్చాలి, వారిని ఎలా అర్థం చేసుకోవాలి. ఇటు మగవాళ్ళని చూసుకుంటే కనుక భార్యకు అవసరమైనవన్నీ కూడా మనం తీర్చాలి, తనకు నేనే అండగా ఉండాలి, సపోర్టివ్గా ఉండాలి అని చెప్పి మంచిగా ఆ యొక్క భార్య భర్తల యొక్క పాత్రలనైతే మంచిగా పోషిస్తారు అని చెప్పి చెప్పొచ్చు. అంటే నిజమైన ప్రేమను చూపిస్తారు వారి యొక్క లైఫ్ పార్ట్నర్ పట్ల. కాబట్టి వృషభ రాశి వారు ఎవరైతే లైఫ్ పార్ట్నర్ దొరికారో వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అన్నమాట. ఎందుకంటే ప్రతి నిమిషం కూడా కుటుంబం కోసం ఆలోచించే వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. కానీ వృషభ రాశి వారు మాత్రం అంటే ప్రతి క్షణం కూడా కుటుంబం కోసమే ఎక్కువ ఆలోచన అనేది చేస్తూ ఉంటారనమాట. వీరికి మంచి జరిగితే కుటుంబంతో సంతోషాన్ని చాలా చక్కగా పంచుకుంటారు. వీరికి ఏదైనా నష్టం జరిగింది అంటే కనుక ఆ యొక్క బాధని గుండెల్లోనే మోస్తారే తప్ప కుటుంబానికి కూడా ఆ నష్టాన్ని వివరించి చెప్పి కుటుంబాన్ని బాధ పెట్టడానికి మాత్రం ఎట్టి పరిస్థితులలో చూడరు. ఎప్పటికప్పుడు కూడా కుటుంబం ఆనందం కోసం, కుటుంబం శ్రేయస్సు కోసం మాత్రమే ఆలోచిస్తారు. ఇక స్నేహితుల విషయానికి వస్తే ఈ యొక్క వృషభ రాశి వారు స్నేహానికి చాలా విలువిస్తారు. స్నేహితులు ఆపదలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు వారికి ఏ ఆపద ఏ కష్టం వచ్చిందో దానికి తగిన సహాయం చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా మొదటి స్థానంలో ఉండి వారికి సహాయం చేస్తారు. వీరికి కొంచెం స్నేహితుల సర్కిల్ అనేది ఎక్కువగానే ఉంటుంది. అది కూడా చిన్నప్పటి నుంచి ఉన్న స్నేహితులతోనే ఎక్కువగా వీరు గడుపుతూ ఉంటారు. అంటే మధ్యలో ఒకరు పరిచయం అయితే ఒకరిని వదిలేసేయడం, మళ్ళీ కొత్త స్నేహాలు పెంచుకోవడం ఇలా చేయరు. వీరికి చిన్నప్పటి నుంచి ఏదైతే స్నేహం ఉంటుందో అదే స్నేహంతో లైఫ్ లాంగ్ ఉంటారనమాట. అంతేకాకుండా ఈ యొక్క స్నేహితుల మధ్య కొంత వివాదాల వల్ల కొన్ని అవమానాలు అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి గతంలో జరిగాయి. కొంతమంది వీరి యొక్క జీవితాన్ని ఎలాగైనా కానీ పతనం చెయ్యాలి అని చెప్పి చూసే స్నేహితులని కూడా వీరు కళ్ళతో చూశారు. నిజానికి వీరి యొక్క మనసుకి ఇది ఆశ్చర్యంగా అనిపించినా వీరి జీవితంలో వీరు కళ్ళతో చూడడం వల్ల స్నేహితులని కూడా అంత ఈజీగా అంత గుడ్డిగా నమ్మకూడదు అనే విషయాన్నైతే వృషభ రాశి వారు గ్రహిస్తారు. కాబట్టి చెప్పుకోవడానికి పది మంది స్నేహితులున్నా కానీ ఒక ఇద్దరు ముగ్గురుతోనే ఎక్కువగా క్లోజ్గా ఉంటారనమాట. ఇక వృత్తి ఉద్యోగం విషయానికి వస్తే మాత్రం ఈ యొక్క వృషభ రాశి వారు వృత్తికి ఉద్యోగానికి చాలా విలువనిస్తారు. ఎందుకంటే మనం బ్రతకడానికి కానీ ఒక ముద్ద తిండి తింటున్నాము అన్నా కానీ దానికి కారణం ఈ వృత్తే అన్న ఉద్దేశంతో ఆ వృత్తిని ఒక దైవంతో సమానంగా చూస్తారు. ఆ వృత్తి కోసం రాత్రింపగళ్ళు ఆలోచిస్తారు. దానికోసం ఎంతవరకు చేయాలో అంతవరకు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి చేస్తారనమాట. ఆ వృత్తి పట్ల ఎటువంటి అన్యాయం కానీ ఎటువంటి మోసం కానీ చేయరు. చాలా క్రమశిక్షణతోటి ఉంటారు పని పట్ల. అంతేకాకుండా ఎదుటి వారిని చాలా ఈజీగా పని పట్ల నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క బిజినెస్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క బిజినెస్ పార్ట్నర్ వల్ల కొంత నష్టాలను కూడా వీరు చూస్తారనమాట. వీరు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్ముతారండి. కొంచెం ప్రేమగా మాట్లాడితే చాలు, కొంచెం ఆప్యాయత చూపిస్తే చాలు, కొంచెం నా మనిషేగా అన్నట్లుగా ప్రవర్తిస్తే చాలు, అవతలి వ్యక్తిని చాలా ఈజీగా నమ్మేస్తూ ఉంటారనమాట. అలాగే ఈ యొక్క బిజినెస్ పార్ట్నర్ వల్ల కూడా కొన్ని నష్టాలు అనేవి నమ్మక ద్రోహం వల్ల జరుగుతాయన్నమాట. కాబట్టి మీ యొక్క బిజినెస్లో ఎవరైనా కానీ మీకు పార్ట్నర్షిప్ ఉంటే కనుక ఆ యొక్క పార్ట్నర్షిప్ తోటి మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. లేదంటే కనుక కొన్ని నష్టాలు మాత్రం డెఫినెట్గా మీకు జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అది కూడా ధనపరంగా కోలుకోలేని దెబ్బ పడే అవకాశం అయితే ఉంటుంది. అది మీ యొక్క జాగ్రత్తతో ఆ దెబ్బ పడకుండా మీరు ముందు జాగ్రత్త పడవచ్చు. ఎప్పటి లెక్కలు అప్పుడు చూసుకోవడం, ఎప్పటికప్పుడు లెక్కలు అడిగి తెలుసుకోవడం, రూపాయి కూడా ఎవరికి వదలకుండా ఉండటం, ఇటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవడం వల్ల చాలా వరకు కూడా మీరు నష్టం నుంచి అయితే తప్పించుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు కొంతమంది ఆ యొక్క ఉద్యోగంలో కానీ లేదంటే వ్యాపారంలో కానీ కొంతమంది వ్యక్తుల దగ్గర పెట్టుబడులు పెడతారనమాట. ఆ పెట్టిన పెట్టుబడులు అనేవి కొంతమంది వీరికి ఇవ్వకుండా ఇబ్బంది పెట్టి చాలా వరకు కూడా ఆ యొక్క డబ్బుని వీరి చేతులకి రాకుండా వారే మధ్యలో వారు తినేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. గతంలో కూడా జరిగాయి. దాని కారణంగా కొన్ని లక్షల్లోనే నష్టాలైతే పొందారనమాట. కాబట్టి ఇప్పుడైనా కానీ, అంటే గతం గతహ అని చెప్పి మర్చిపోండి, ఈ యొక్క ప్రస్తుతంలోనైనా కానీ గతం తాలూకా చేదు జ్ఞాపకాలు అనేవి గుర్తుంచుకోవడం మంచిది కాదు. కానీ గతం మనకి కొన్ని అనుభవాలను నేర్పిస్తుంది. కాబట్టి ఆ అనుభవాలను ఆధారంగా తీసుకొని డబ్బు యొక్క విలువను తెలుసుకొని ఎవరికి ఎప్పుడు ఎంతవరకు ఎలా ఇవ్వాలి, ఏ నమ్మకంతో ఇవ్వాలి అని ఒక రూపాయి ఇచ్చేటప్పుడు పదిసార్లు ఆలోచించండి, అవతలి నుంచి అంతే నమ్మకంగా వస్తుందా లేదా అని చెప్పి. ఒకవేళ మీకు కొంచెం అనుమానంగా ఉన్నా కానీ డబ్బుని మాత్రం చేజారనివ్వద్దు. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో చాలామంది కూడా మోసం చేసేవారే ఎక్కువగా ఉన్నారు కాబట్టి. అంతేకాకుండా ఈ యొక్క బంధుమిత్రులలో కూడా వృషభ రాశి వారిని ఎక్కువగా వారి యొక్క అవసరాల కోసం వాడుకొని అవసరాలు తీరిపోయిన తర్వాత వదిలేస్తూ ఉంటారనమాట. అదేంటక్క ఇలా చెప్తున్నారు, మేమేమన్నా అంత పిచ్చివాళ్ళమా అని చెప్పి వృషభ రాశి వారు ఇక్కడ ప్రశ్నించొద్దండి. ఎందుకంటే ఇలా మాట్లాడుతున్నాను అంటే కనుక మీ యొక్క మంచితనం మీ యొక్క మంచితనం అనేది అవతలి వారికి చాలా ఆసరాగా అనిపిస్తుందన్నమాట. ఎప్పుడు ఎలా ఎక్కడ ఏ సమయంలో వాడుకుందామా అని చెప్పి చూసే జనాల మధ్యలో మనం బ్రతుకుతున్నాం ఇప్పుడు. కాబట్టి వృషభ రాశి వారు మంచితనం ఉండాలి, తప్పు కాదు. మంచితనంగా ఉంటేనే భగవంతుడు మనల్ని మంచిగా చూస్తారు. ఆ విషయంలో నేను కాదు అని చెప్పి చెప్పడం లేదు. కానీ ఎవరితో మంచితనంగా ఉండాలి, అవతలి వ్యక్తులు కూడా మంచి వాళ్ళ కాదా, లేదా వాళ్ళు మనల్ని అవసరం కోసం మాత్రమే వాడుకొని పక్కకు నెట్టేస్తున్నారా, ఈ విషయాల పట్ల మన యొక్క మంచితనం అనేది వారి పట్ల మనం చూపించే విధానం బట్టి ఆధారపడి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ చిన్న విషయాన్ని మీరు సరిచేసుకోండి, అందరినీ గుడ్డిగా నమ్మొద్దు. ఇక్కడ నేను ఎందుకు ఈ వీడియో మీ కంటపడితే అదృష్టమే అని చెప్పి చెప్పాను అంటే కనుక, బంధుమిత్రుల ద్వారా కొంత నష్టాన్ని చూడబోతున్నారు, బిజినెస్ పార్ట్నర్ వల్ల కొంత నష్టాన్ని చూడబోతున్నారు, పెట్టుబడుల కారణంగా కొంత నష్టాన్ని చూడబోతున్నారు. ఈ యొక్క మూడింటి వల్ల నష్టం జరుగుతుంది అని చెప్పి మీకు ముందుగా తెలిసినప్పుడు ఈ యొక్క బంధుమిత్రులతో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే నష్టం అనేది మనకి జరగకుండా ఉంటుంది. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఎంత ఇస్తున్నాము, ఎవరికి ఇస్తున్నాము, ఆ పెట్టుబడి ఇచ్చేటప్పుడు వారికి ఆ పెట్టుబడికి బదులుగా మన దగ్గర వాళ్ళు ఏ వస్తువు పెడుతున్నారు, ఇవన్నీ కూడా ఆలోచించి ఒక రూపాయి ఇచ్చేటప్పుడు జాగ్రత్త పడితే కనుక దానివల్ల మనకి నష్టం లేకుండా ఉంటుంది. ఈ యొక్క బిజినెస్ పార్ట్నర్ని కూడా మనం అంత గుడ్డిగా నమ్మకుండా ప్రతి రూపాయి కూడా ఎక్కడికక్కడ లెక్కలు తేల్చుకుంటూ ఉంటే అక్కడ కూడా మనం నష్టపోకుండా ఉంటాం. మనకి ఒకటి నష్టం జరుగుతుంది అని చెప్పి ముందుగా తెలిసినప్పుడు ఆ నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడమే కదండి అదృష్టం అంటే. కాబట్టి ఈ విషయాల్లో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క వృషభ రాశి వారు. లేకపోతే మాత్రం ఈ మాట వినకపోతే మాత్రం మీరు చాలా వరకు కూడా నష్టపోతారనమాట. ఏముందిలే మనం చేసే మనం చేసుకుంటూ వెళ్దాము. మీరే మీరు ఒక్కటే మాట అంటారు వృషభ రాశి వారికి, మీకు కోపం వచ్చినా కూడా నాకు పర్లేదు, ఎందుకంటే మీరు ఈ మాట వింటున్నారు అంటే ఇది ఈశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంది కాబట్టే మీరు వింటున్నారు, ఈశ్వరుడు నా రూపంలో మీకు చెప్పిస్తున్నారు అని భావించి నా మాట వినండి, అంతే తప్ప తప్పుగా తీసుకోవద్దు. ఎందుకు అంటే కనుక మీరేంటి అంటే కనుక నేను నాకు చెడు చేసినా కూడా పర్వాలేదు, ఎదుటి వారికి నేను మంచే చేస్తాను, ఎదుటి వారు ఎలాంటి వారైనా నాకు పర్లేదు, నా మంచితనం నాకు అక్కడికి వస్తుంది అని చెప్పి అనుకుంటారు. ఇది అవతలి వారికి ఎలా ఉంటుంది అంటే కనుక వీరు ఏదైనా కూడా మా కోసం చేస్తారు, వీరిని మనం అవసరం లేనప్పుడు కూరలో కరివేపాకు తీసేసినట్లు తీసేయొచ్చు, మళ్ళీ అవసరమైనప్పుడు పిలిపించుకొని మన అవసరాలు మనం తీర్చేసుకోవచ్చు అన్నట్లుగా ఆలోచిస్తారు. ఇక్కడ మీకు విలువ లేకుండా పోతుందన్నమాట. ఈ విలువ లేకుండా పోతున్నప్పుడు అవతలి వ్యక్తి దృష్టిలో మనం కీయిస్తే ఆడే బొమ్మలాగా కనిపిస్తాం. అలా బొమ్మలాగా మీరు కాకూడదు అన్న ఉద్దేశంతో చెప్తున్నా. ఎందుకంటే ఇక్కడ మనకి ఈ భూమి మీదకి వచ్చామంటే మన తల్లి మనల్ని పది నెలలు మోసి కని మనల్ని సాకితేనే మనం ఇంత వాళ్ళం అయ్యాము. ఎవరి కిందో, ఎవరి బంధువులో, ఎవరి అవసరాల కోసం మనం ఎందుకు ఉపయోగపడాలి? అవతలి వారికి కృతజ్ఞత, మన మీద మంచిగా గౌరవం ఉంటే మనం చేసిన అదొక అందం, అర్థం అనేది ఉంటుంది. అవతలి వారికి మన మీద కృతజ్ఞత, అభిమానం, గౌరవం అనేవి లేనప్పుడు మనల్ని ఒక కూరలో కరివేపాకు చూస్తు లాగా చూస్తున్నప్పుడు అవతలి వారి కోసం మనం ఎంతవరకు దిగజారటం అనేది కరెక్ట్ అనేది ఆలోచించుకోండి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, నలుగురు గొడవ పడుతున్నప్పుడు మీరు వెళ్ళి ఏది కూడా సలహాలు అనేవి ఇవ్వకండి. ఎందుకంటే లేనిపోని గొడవలు అనేవి ఇప్పటికే మీకు చాలా ఉన్నాయి. చాలా రకాల సమస్యలతోటి బాధపడుతున్నారు. ఇటు కుటుంబ పరంగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఇటు బిజినెస్ పరంగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఎవరికో ఏదో గొడవల్లో ఉన్నారు అని చెప్పి అవతల వారికి మీరు ఉచిత సలహాలు ఇవ్వాలి అని చెప్పి ప్రయత్నిస్తే లేనిపోని తలనొప్పులు అనేవి తలకు చుట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక అంతేకాకుండా ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. బంధుమిత్రులతో కూడా మా దగ్గర ఇంత ధనం ఉంది, మే మేము ఈ పని చేస్తే మాకు ఇంత వస్తుంది, వీరు అట్లా వారు అట్లా అని చెప్పి ఎదుటి వారి గురించి చెప్పే ప్రయత్నం చేయవద్దు. మీది మీరు చూసుకోండి, మీ పనులు మీరు చూసుకోండి. ఇక ముఖ్యంగా మీరు మీ యొక్క సుడి తిరిగిపోయే మాట ఒకటి చెప్పమంటారా? మీకు అనుకూలమైన సమయం అనేది కలిసి వస్తుందన్నమాట. ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు నవంబర్ నడుస్తుంది మనకి, తర్వాత డిసెంబర్, తర్వాత కొత్త సంవత్సరం. ఈ యొక్క డిసెంబర్ నుంచి కూడా మీకు అనుకూలమైన సమయం అనేది నడుస్తుంది. కాస్త ఇప్పటి వరకు చేతిలో ధనం లేక ఇబ్బంది పడ్డారు, ఆర్థికంగా ఎన్నో సమస్యలను చూశారు. ఎంత కష్టపడుతున్నా కూడా వచ్చిన ధనం అనేది ఇటు ఈఎంఐలకు కట్టడం కానీ, లేదంటే ఇంకా ఎందులోనన్నా కానీ అప్పు తీసుకుంటే అక్కడ నెల నెల కట్టుకుంటూ రావడం కానీ, రెంట్ కానీ, కరెంటు బిల్లులు కానీ, పాల ఖర్చులు అని చెప్పి, పిల్లల ఫీజుల ఖర్చులు అని చెప్పి, ఇలా ఏదో ఒక విధంగా వచ్చిన రూపాయి అనేది మీకు ఖర్చు అయిపోతూ ఉంది. కానీ ఈ యొక్క డిసెంబర్ నుంచి కూడా ఇక ఈ నెక్స్ట్ కొత్త సంవత్సరంలో కూడా మీకు చాలా వరకు కూడా ఆర్థికంగా బాగా కలిసి వస్తుందండి. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు, ఎటువంటి సమస్యలు అయితే ఉండవు. కాకపోతే కష్టే ఫలి అన్న మాటను మీరు హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంచుకోవాలి. మీరు ఎంత కష్టపడితే అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మీరు అందుకుంటారనమాట. ఆ కష్టాన్ని నిర్లక్ష్యం చేసి లేదా ఆ కష్టాన్ని వేరే ఒకరి మీద వారి మీద భుజాల మీద పడవేసి మీరు కొంచెం ఏమరపాటుగా ఉన్నా కూడా వచ్చిన ధనలక్ష్మి అనేది వెనక్కి వెళ్ళిపోతుంది అన్న విషయాన్ని అయితే మీరు డెఫినెట్గా గుర్తుంచుకోవాలన్నమాట. కాబట్టి ఈ విషయంలో అయితే ఎటువంటి అజాగ్రత్త, ఎటువంటి నిర్లక్ష్యం అనేది తగదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క మూడు రోజుల్లో కూడా అంటే ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో మీకు వృత్తిపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా కానీ అన్నింటి పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. కాకపోతే ఊహించినంత లాభాలు రాకపోయినా కూడా అలా అలా నడుస్తూ ఉంటుందన్నమాట. హ్యాపీగానే ఉంటుంది. మీకు నష్టమైతే జరగదు, అలా అని చెప్పి గొప్ప లాభాలు కూడా రావు, యావరేజ్గా ఉంటుందన్నమాట. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కొన్ని చిన్న చిన్న కలహాలు, కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మీరు గత కొంతకాలం నుంచి కొన్ని రకాలైన ఆలోచనలు అనేవి మనసులో పెట్టుకొని కాస్తంత డిప్రెషన్లోకి వెళ్ళి కుటుంబం మీద కొంచెం ఆవేశాన్ని, కోపాన్ని చూపిస్తున్నారు. యాక్చువల్గా అసలు వృషభ రాశి వారికి ముక్కు మీద కోపం ఉంటుంది, ఊరికూరికనే అరిచేస్తూ ఉంటారు. మనసు మంచిగానే ఉంటుంది కానీ కోపం ఎక్కువగా ఉంటుందన్నమాట.
ఆ కోపాన్ని చూసి చాలామంది శత్రువులుగా మారిన వాళ్ళు కూడా ఉన్నారు మీకు. కాకపోతే ఆ కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోండి. ఒకసారి అరిచేటప్పుడు, మాట్లాడేటప్పుడు కోపంగా ఎందుకు అరుస్తున్నాను, ఎందుకు కోప్పడుతున్నాను అని ఒకటికి పది నెంబర్లు లెక్క పెట్టుకొని ఒక్కసారి ఆ ఈశ్వరుని తలుచుకొని శాంతం అయిపోండి. చాలా వరకు మీరు కోపాన్ని తగ్గించుకోవడం వల్ల చాలా వరకు సమస్యలు తగ్గుతాయి. కుటుంబంలో కూడా ఎటువంటి కలహాలు అనేవి రాకుండా ఉంటాయన్నమాట. ఇక సంతాన పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవన్నమాట. ఇటు ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కనుక కొంచెం చిన్న చిన్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అని చెప్పి కొంచెం తిన్న అన్నము గొంతులోనే ఉన్నట్లుగా అనిపించి అరగకపోవడం, కొంచెం టెన్షన్గా ఉండటము, కొంచెం అలసట, కొంచెం నీరసంగా అనిపించడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట మీకు ప్రస్తుతము. సో ఈ సమస్యలన్నీ కూడా పోవాలి అంటే మొదట మనసు ప్రశాంతంగా ఉండాలి. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకండి, ఎవరి గురించి ఎక్కువ ఆలోచించొద్దు. మీకు మీకు మీరే ముఖ్యం. మీ ఆరోగ్యం మీద మీకే శ్రద్ధ ఉండాలి, మిమ్మల్ని మీరే చూసుకోవాలి. కాబట్టి అంటే మీకు సంతోషాన్ని ఇచ్చే వారితో మాట్లాడండి, మిమ్మల్ని బాధ పెట్టే వారికి దూరంగా ఉండండి. రోజు ఒక అర్ధగంట ధ్యానం చేసుకోండి, ఒక వన్ అవర్ అయినా కానీ యోగా కానీ వాకింగ్ కానీ చేసుకోండి. హ్యాపీగా ఉంటుంది, మనసంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. కాస్త నరదిష్టి ఉంది మీకు, ఈ నరదిష్టి తొలగిపోయే ప్రయత్నాలు చేయండి. అంటే రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోవడం, నెలలో ఒక్కసారి వచ్చే అమావాస్య రోజు ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండడం, ఇంటికి బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీస్తూ ఉండటం, ఇంటికి గుమ్మడికాయ కుళ్ళిపోయినప్పుడల్లా కూడా గుమ్మడికాయ కట్టుకుంటూ ఉండడం, ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండడం, బయటికి వెళ్ళేటప్పుడల్లా కూడా ఆంజనేయ స్వామి సింధూరాన్ని నుదుటిన పెట్టుకొని వెళ్ళడం, పొలిమేర దాటి వెళ్ళేటప్పుడు ఒక నిమ్మకాయ జేబులో పెట్టుకొని మళ్ళీ ఊరి నుంచి తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత ఆ నిమ్మకాయను తలపై భాగంలో ఎడమ చేతి వైపు మూడు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు తిప్పి ఆ నిమ్మకాయని దూరంగా విసిరిపడేసి కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రావడం, ఇటువంటివన్నీ కూడా మీరు నరదిష్టి నుంచి బయటపడటానికి ఉపయోగపడే ఉత్తమమైన మార్గాలన్నమాట. అంతేకాకుండా ఇప్పుడు రేపు మనకి నవంబర్ ఐదో తారీఖు కాబట్టి కార్తీక పౌర్ణమి. ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు మీరు ఏం చేస్తారు అంటే కనుక మీకున్నటువంటి గ్రహ దోషాలను కానీ, శని దోషాలను కానీ, అర్ధాష్టమ శని దోషాలు కానీ, ఏలినాటి శని దోషాలు కానీ, ఎటువంటి దోషాలనైనా కానీ తొలగించుకోవడం కోసం ముఖ్యంగా రేపు కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండగలిగిన వారు ఉపవాసం ఉండండి. ఒకవేళ ఉపవాసం ఉండలేని వారు ఉదయాన్నే మీరు నిద్రలేచి చక్కగా తలారా స్నానం చేసి మంచిగా దేవునికి ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత శివాలయ ప్రాంగణంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించరండి. ఈ విధంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేటప్పుడు ఒక ఉసిరిక దీపాన్ని కూడా వెలిగించే ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు సంవత్సరం అంతా కూడా శివాలయంలో దీపారాధన చేసినంత పుణ్య ఫలితంతో పాటుగా ఉసిరి దీపం వల్ల విష్ణుమూర్తి లక్ష్మీ దేవతల యొక్క అనుగ్రహం కూడా కలిగి మీరు జీవితంలో ఏవైతే కష్టాలను అనుభవిస్తున్నారో, ఏవైతే సమస్యలను అనుభవిస్తున్నారో ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా చాలా అనుకూలంగా ఉంటుందండి. కాకపోతే కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వేటిని పెద్ద సీరియస్గా తీసుకోకండి. కాస్తంత కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే సరిపోతుందన్నమాట. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ఈ మూడు రోజుల్లో కూడా మీకు ఒక్కరోజు ప్రయాణం తగిలే అవకాశం అయితే ఉంటుంది. అది కూడా దగ్గర ప్రయాణమే, దానివల్ల కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు, ఎటువంటి సమస్యలు అయితే ఉండవు. ఇక రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగానే ఉంటుంది. విద్యార్థులు కూడా కొంచెం కష్టపడండి, కష్టపడితేనే మీకు ఫలితం దక్కుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి విద్యార్థుల పరంగా అనుకూలంగానే ఉంటుంది, కానీ ఆశించినంత విజయం దక్కాలి అంటే కష్టపడాలి అని మాత్రం గుర్తుంచుకోండి. ఈ యొక్క కార్తీక మాసంలో ప్రత్యేకించి శివాలయంలో ఒక్కసారైనా కానీ ఆవు పాలతోటి అభిషేకం చేయించే ప్రయత్నం చేయండి వృషభ రాశి వారు. ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి సమస్యలు చాలా వరకు కూడా తీరిపోతాయి, వందలో తొంభై శాతం వరకు తీరిపోతాయి అన్నమాట. కాబట్టి శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు అనమాట. బోలాశంకరుడు అభిషేకం చేసి మనం ఏదైతే కోరిక కోరుకుంటామో ఆ కోరిక తప్పకుండా నెరవేరుస్తారు ఈ కార్తీక మాసంలో. అర్థమైంది కదండి. మరి వృషభ రాశి వారందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.